హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాధవి. నేను వాడపల్లి వెంకటేశ్వర స్వామికి ఏడు వారాలు ప్రదక్షిణ చేశానండి ఫ్రెండ్స్తో కలిపి. ఏడు వారాలు కూడా సోమవారాలు చేసాం, శనివారాలు చేయలేదు. ఎందుకంటే చాలా రష్గా ఉంటుంది, మాకు కుదరట్లేదు. ఆ రష్లో ప్రదక్షిణలు కష్టం అవుతున్నాయి, దేవుణ్ణి కూడా మనస్ఫూర్తిగా చూడలేకపోతున్నాం. ఇంకా అష్టోత్తరం ఒకటే చేయించుకోవాలి. ఏడు వారాల తర్వాత ఒక వారం గ్యాప్ ఇవ్వాలని అనుకున్నాము. నా ఏడు వారాలు పూర్తయ్యేసరికి మా బాబుకి, పెద్ద బాబుకి యూకే వీసా వచ్చిందండి. అందుకని బాబు ఏడు వారాల ప్రదక్షిణలు ఒకసారే చేస్తాను, ఏడు వారాలు కుదరదు కదా అన్నాడు. ఇద్దరం కలిపి మా నెక్స్ట్ మండే వెళ్ళాం. ఆ రోజు అనుకోకుండా పరకామణి సేవ జరుగుతుంది గుళ్ళో. అంటే ఒక వారానికి ఏడు ప్రదక్షిణలు చొప్పున ఏడేళ్ళు నలభై తొమ్మిది ప్రదక్షిణలు అనమాట. ఒకే రోజు చేశాడు. భక్తి అయినా ప్రేమైనా ఏదైనా సరే మనం ఎవరిని బలవంత పెట్టలేం, బలవంత పెట్టకూడదు. వాళ్ళంతలో వాళ్ళకు తోచింది చేయనివ్వాలి. అలాగే తనంతలు తాను చేస్తానన్నాడు కాబట్టి నేను సరే అన్నాను. చక్కగా చేశాడు. గుర్రాన్ని నీళ్ళ వరకు తీసుకెళ్ళగలం కానీ తాగించలేము కదా. అలాగే ఎవరికి వాళ్ళకి మంచి పనులు చేయాలి అని థాట్ రావాలి. ఎవరం బలవంతంగా చేయించలేము. ఒక ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలకైనా ఎవరికైనా సరే ఏది బలవంతంగా చేయించలేము. అలా చేయిస్తే భక్తి ప్రేమ పెరగవు సరికదా, కోపం ద్వేషం బాగా పెరుగుతాయి. అది మనకు మంచిది కాదు కదా. అలా అని వదిలేయకూడదు, మెల్లగా నచ్చ చెప్పుకొని మంచి మార్గంలో పెట్టుకోవాలి. ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకుని ఒక కాయిన్ వేసి చుట్టూ తిరిగి వచ్చి విమాన వెంకటేశ్వరం దండం పెట్టుకొని ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతాం ప్రదక్షిణకి. కానీ హుండీ లెక్కింపు వలన ఇక్కడ అడ్డంగా బ్లాక్ చేశారు. దానివలన ఈ ప్రదక్షిణ హుండీ అని కనిపిస్తుంది కదా, దాని పక్క నుంచి మండపం చుట్టూ ప్రదక్షిణ చేయవలసి వచ్చింది. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ కుడివైపుకి వచ్చాము. ఈ పక్కంతా చుట్టూ గ్రిల్ పెట్టేసి టెంట్లు వేసారు. హుండీ లెక్కింపు జరుగుతుంది. పరకామణి సేవ అంటారు కదా, ఆ సేవ. వీళ్ళందరూ సేవకు వచ్చిన వాళ్ళు అనమాట. వీళ్ళు five rupees, two rupees, one rupee, ten rupees coins అన్ని డివైడ్ చేసి లెక్క పెట్టి వేస్తున్నారన్నమాట. అక్కడ కవర్లు ఇస్తున్నారు, కవర్లో. విన్నారు కదా, కొంతమంది మధ్య మధ్యలో తిరిగి ముడుపులు ఏమైనా ఉన్నాయా అని తీసుకుంటున్నారు. బంగారం ముడుపులు అవి ఉంటే వీళ్ళు తీయడానికి ఉండదు, వాళ్ళకే ఇచ్చేయాలి. ఇచ్చేస్తే వాళ్ళు వేరే చోట అవి ఓపెన్ చేస్తున్నారు. ఇందులో హోమగుండం ఉంటుంది, పర్వదినాల్లో హోమం చేస్తూ ఉంటారు. ఈ పక్క నుంచే వచ్చామన్నమాట ఫ్రంట్కి. ఇక్కడ గోవులను కూడా పెట్టారండి. గోమాత ప్రదక్షిణ కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు. ఆ మేత కూడా అమ్ముతున్నారు, మనకి ఇష్టమైతే కొని వేయచ్చు. ఈ ట్యాంక్ కనిపిస్తుంది కదండి, ఇది వాటర్ ట్యాంక్, డ్రింకింగ్ వాటర్ అనమాట. రష్ ఎక్కువగా ఉన్నప్పుడు గ్లాసులతో నీళ్ళు అందిస్తారు అందరికీ కూడా.
నావి ఏడు ప్రదక్షిణలు పూర్తయిపోయాయండి. నేను ఇంక అక్కడి నుంచి హుండీ లెక్కింపు, అదే పరకామణి సేవ అవి చూసుకుంటూ కూర్చున్నాను. బాబు మాత్రం వాడి ప్రదక్షిణలు కంటిన్యూ చేస్తున్నాడు. ఎలాగైనా వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి, ఏడు వారాలు చెయ్యాలి అనుకునే వాళ్ళు వీలు పడకపోతే మటుకు, అంటే ఏడు వారాలు కంటిన్యూగా రాలేకపోతే మటుకు మా అబ్బాయి చేస్తున్నట్టు చేయండి, తప్పేం లేదు. మొత్తానికి మానేసే బదులు ఏదో విధంగా స్వామిని దర్శించుకుంటే మంచిది కదా. ఇంకా స్వామి మీద భక్తి ఉన్న వాళ్ళు ఏడు వారాలు ఇంట్లో పూజ చేసుకొని ఒక వారం వచ్చి మీకు కుదిరినప్పుడు ప్రదక్షిణ చేసుకొని ఒకేసారి దర్శనం చేసుకోండి. అంటే మేము వచ్చినట్టు సోమవారమే అక్కర్లేదండి, లక్షవారమో శుక్రవారమో ఏ వారమైనా సరే మీకు వీలు పడిన వారం చేసుకోండి. ఒక మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేసుకోండి. ఒకటి ఆలోచించండి, వేరే రాష్ట్రాల నుంచి కానీ వేరే దేశాల నుంచి కానీ వచ్చిన వాళ్ళు ఏడు వారాలు రావాలంటే రాలేరు కదా. మూటలతో తీసుకొచ్చి ఆ జల్లుల్లో పైన వేస్తున్నారండి డబ్బులు. ఆ పైన ఇలా ఇలా కదుపుతుంటే కాయిన్స్ అన్నీ కిందకి వెళ్ళిపోతున్నాయి, ముడుపులు అలాంటివి, నోట్లు మటుకు పైన ఉండిపోతున్నాయి. అవి ఒక డబ్బాలోకి వేసి వేరే చోటుకు పంపిస్తున్నారు లెక్కింపు కోసం. ఈ మండపము ధ్వజస్తంభానికి స్వామికి మధ్యలో ఉన్న మండపం అండి. ప్రతిరోజు కూడా ఇక్కడ నిత్య కళ్యాణము అష్టోత్తరాలు జరుగుతూ ఉంటాయి, ఒక శనివారం తప్ప. ఇక్కడ చుట్టూ బ్లాక్ చేసి ఇవాళ నోట్ల లెక్కింపు జరుగుతుంది. అలాగే బంగారం వెండి వస్తాయి కదా స్వామికి వేస్తారు కదా హుండీల్లో, ముడుపులు ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు. మేము కూడా కరోనాకు ముందు శనివారాలే చేసేవాళ్ళం అండి. కరోనా తర్వాత ఇంత రష్ అయిపోయింది. ఆఫ్టర్ కరోనా అందరికీ కూడా భయము భక్తి రెండూ పెరిగాయండి. దాంతోపాటు మూర్ఖత్వం మూఢనమ్మకాలు కూడా పెరిగాయి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు ఎప్పుడు చేసినా సరే వారాలు చేస్తే ఒక వారం గ్యాప్ ఇచ్చి అష్టోత్తరం చేయించుకోవాలంటారు. అష్టోత్తరం మాత్రం శనివారం చేయరు. అలాగే కళ్యాణం చేయించుకునే వాళ్ళు ఉన్నా సరే శనివారం చేయరు. శనివారం తప్ప మిగతా రోజుల్లో చేయించుకోవాలి. అది కూడా ఆన్లైన్ బుకింగ్ అంటున్నారు. వీలైన వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసుకోవడం రాని వాళ్ళకి అక్కడ షాపుల వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు, డబ్బులు తీసుకుని చేస్తారు. మనకి శక్తి ఎంతవరకు ఉందో, స్తోమత ఎంతవరకు ఉందో అంతవరకే చేయాలన్నది నా అభిప్రాయం. అంతకు మించి వాళ్ళని చూసి వీళ్ళని చూసి చేయకూడదు. మనం ఎంతో భక్తితో పెద్ద తిరుపతి, హైదరాబాద్ బాలాజీ టెంపుల్కి, రకరకాల టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం. పలానా రోజు ఒక్కరోజే వెళ్ళాలి అని పెట్టుకుంటే కుదరదు కదా. మనకి టికెట్స్ ఎప్పుడు కుదిరితే అప్పుడు, మనకు దర్శనం ఎప్పుడు దొరికితే అప్పుడు వెళ్తుంటాం. కాకపోతే మంచి రోజు చూసుకొని వెళ్తాం. అలాగే ఇది కూడా నా నమ్మకం. ప్రదక్షిణలు చేసింది, ఈ వీడియో తీసింది జనవరి ఇరవై మూడు అండి. ఆ ప్రదక్షిణ చేసిన తర్వాత మాకు ఎటువంటి చెడు జరగలేదు, అంతా మంచిగా జరిగింది. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. మమ్మల్ని చూసిన తర్వాత చాలామంది అలా చేశారు. ఇప్పుడు టైము పన్నెండున్నర దాటుతుందండి. అయినా సరే ఎంత రష్గా ఉందో చూసారా, చాలామంది జనం వస్తూనే ఉన్నారు మండే అయినప్పటికీ. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను, వెంకటేశ్వర స్వామి అని శనివారమే ఒక్క నియమం పెట్టుకోకుండా ఎవరికి వీలైన రోజు వాళ్ళు రండి అని చెప్తున్నాను. ఏ పని అయినా సరే మానవ ప్రయత్నంగా మనం అన్నీ చేసుకుని తర్వాత భగవంతుని నమ్ముకోవాలి. ఆ టెంపుల్ ప్రాంగణంలో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ కోసం అక్కడికి వెళ్ళాలి. మన ప్రయత్నం అంతా చేసి అప్పుడు భగవంతుడి మీద భారం వేయాలి. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ టెంపుల్లో కనీసం దీపం పెట్టి ఉండండి అన్నా సరే ఎవరు ఉండేవారు కాదంట, అలా ఉండేదంట. అలాంటి టెంపుల్ ఇంత డెవలప్ అయిందంటే దేనికైనా సరే ఒక టైం రావాలంటారు. భగవంతుడికి కూడా అంతేనేమో.
Thank you.
గణేశాయ గణధీశాయ గణపతి పూజాయ ధీమహి వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
ఈ అమ్మాయి ఒక్కరిదే కూర్చొని శ్లోకాలన్నీ చెప్పుకుంటుంది చక్కగా. మా అబ్బాయివి నలభై తొమ్మిది ప్రదక్షిణలు పూర్తయిపోయాయండి. స్వామి దర్శనానికి వెళ్ళిపోతున్నాం. స్వామి దర్శనం చాలా బాగా అయిందండి. చాలాసేపు లోపల నించున్నాం కూడా, అంత బాగుంది, బాగా దర్శనం అయింది మాకు భగవంతుడి దయ వలన. ఇప్పుడు భోజనానికి వెళ్తున్నాము. ఇదంతా వెనకాతల ప్రాంగణం, భోజనశాల బ్యాక్ గేట్ ఎదురుగుంటా ఉంటుందన్నమాట. మనం శనివారం వచ్చినట్టయితే ఈ చుట్టూ తిరగాలన్నమాట. ఇక్కడ అందరికీ రెస్ట్ రూమ్స్ అవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ ప్రసాదం కూడా అవైలబుల్గా ఉంటుందండి కొనుక్కోవడానికి. అలాగే మనకు అక్కడ సెల్ ఫోన్లు స్టార్టింగ్లో తీసుకుంటారు, ఇక్కడ ఇస్తారు. మామూలుగా అయితే ఇక్కడ భోజనానికి ఆ లోపల పెద్ద హాల్ కట్టారండి. కానీ ఈరోజు పరకామణి సేవ వలన వచ్చిన స్టాఫ్కి సేవ చేసే వాళ్ళకి అందరికీ కూడా హాల్లో పెట్టారు. మిగతా భక్తులందరికీ బయటను పెట్టారు, బఫే టైపు. కానీ సేవ చేసే వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ తినేశారు, ఎందుకంటే చాలా లేట్ అయిపోతుంది, హాల్ నిండిపోయిందని. ఇక్కడ ఒక శనివారమే కాదండి, ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం జరుగుతుంది. ఇది భక్తులందరూ గుర్తుపెట్టుకోండి. ఎక్కడెక్కడో దూరాభారాల నుండి వ్యయ ప్రయాసాలు పడి వచ్చిన వాళ్ళందరూ కూడా భక్తితో దేవుడిని దర్శించుకుని ఇక్కడ స్వామి ప్రసాదం స్వీకరించవచ్చు. ఇక్కడ భోజనం పెట్టేటప్పుడు ఒక ప్లేటు, ప్లేట్లో అరిటాకు వేస్తారు. మనం భోజనం చేసిన తర్వాత అరిటాకు చెత్త అంతా డస్ట్బిన్లో వేసేసి ఆ ప్లేటు గ్లాసు కడిగి పెట్టాలండి అక్కడ. తర్వాత అక్కడ సేవ చేసే వాళ్ళు క్లీన్ చేస్తారు. ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you.